Hi friends, welcome back to our channel Bhavani Ambika Saree Mandir అండి. మనకి Guntur Vasavi wholesale cloth market లో అయితే ఉంటుంది. భవానీ సీను గారు అంటే చాలా మందికి తెలుసు, ఎందుకంటే పెళ్లి పట్టు చీర స్పెషల్ షాప్ అన్నమాట.
బేరాలు వస్తే సైలెంట్ పై పంపించారు.
షాప్ నెంబర్ వచ్చరికి వన్ సిక్స్టీ టూ అయితే వస్తుందండి. ఎస్పెషల్లీ మీకు half saris, పట్లంగాల దగ్గర నుంచి, చిన్న పిల్లల పట్లంగాల దగ్గర నుంచి కూడా పట్టు చీరల కలెక్షన్ వరకు, బ్రైడల్ కలెక్షన్, పెట్టుబడి చీరల కలెక్షన్, అన్ని రకాల ఫ్యాన్సీ పట్టు స్టైల్ అయితే ఉంటుంది.
సైలెంట్ పెట్టాలి.
అండ్ ఈ రోజు కలెక్షన్ చూసేద్దామండి, స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ మాత్రం రెడీగా, సీను గారు కూడా రెడీగా ఉన్నారు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నారండి. సో రెడీగా అయితే ఉన్నారు. త్రీ ఫ్లోర్స్ లో కూడా ఫుల్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. త్రీ ఫ్లోర్స్ కూడా నేను కవర్ చేస్తాను. సో లేట్ చేయొద్దండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. తర్వాత వచ్చరికి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ మొత్తం కవర్ చేసి చూపిస్తాను.
నమస్తే అండి అందరికీ. ముందుగా వచ్చేసి హోమ్ మేకర్ ఛానల్ వారికి నమస్కారములు. అట్లాగే ఈ హోమ్ మేకర్ లో ఉన్న అందరూ కూడా అందరికీ కూడా నమస్కారం. గతంలో మేము ఇచ్చిన వీడియోలోకి అందరూ కూడా చాలా మంది కోఆపరేషన్ చేశారు, చాలా మంది వచ్చారు, వాళ్ళ వాళ్ళ ద్వారా చాలా మంది వచ్చారు. ఇక ముందు కూడా మీరందరూ మాకు అట్లాగే కోఆపరేషన్ ఇవ్వాలి, అందరూ రావాలని ఇప్పుడు కొత్త ఐటమ్స్ పెళ్లిళ్ళ సీజన్ అప్డేట్తో మేము ముందుకు వచ్చామండి. అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాము. అట్లాగే ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటాయి. మీరు అందరూ కూడా తప్పకుండా మా కొట్టుకు విచ్చేసి మా క్వాలిటీలు మా రేట్లు అన్ని చూసుకొని మీరు మీ వాళ్ళందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను.
సో కింద వచ్చేసరికి మీకు చిన్న షాప్ లాగా అయితే కనపడుతుందండి, బట్ అలా కాదు. ఎంత క్వాంటిటీ అయితే ఉంటుందంటే సేల్ చేసుకునే వాళ్ళకి కూడా the best shop అన్నమాట. పట్టు చీరలకే కాదండి, మంచి మంచి బ్రైడల్ కలెక్షన్స్ కి కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ షాప్ అయితే. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇది వచ్చరికి మీకు ఫస్ట్ ఫ్లోర్ లో అండి షాప్ వచ్చరికి ఇక్కడ బాక్స్ ఐటమ్ ఉంటుంది, హాఫ్ సారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ అలాగే మీకు హ్యాండ్లూమ్ సారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. సో ఇది వచ్చరికి ఫస్ట్ ఫ్లోర్. ఇలా బేల్స్ టు బేల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుందండి, కాటన్ ఐటమ్ ఉంటుంది. లెహంగా సెట్స్ లో కూడా మీకు heavy lehenga lehenga sets and starting price to ending price వరకు కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. ఇవన్నీ వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ లో పెద్దవాళ్ళు కట్టుకునే సారీ కలెక్షన్ కూడా అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఇదే కాదు, నెక్స్ట్ ఇంకొక ఫ్లోర్ కూడా వెళ్దాము. సో ఇది వచ్చేసరికి మీకు సెకండ్ ఫ్లోర్ అండి. ఓ ఎంత కలెక్షన్ ఉంది. ఆ లోపల ఇంకొక షాప్ కూడా అయితే ఉందన్నమాట. ఇదిగోండి, పెట్టుబడి చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ. పట్టు చీరలకే కాదండి, మీకు పెట్టుబడి చీరలు, ఇలా కట్ వర్క్ చీరలు, ఫ్యాన్సీ, డోలా, క్యాటలాగ్ శారీ కలెక్షన్ దగ్గర నుంచి అన్ని రకాల శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. సో ఓవరాల్ గా అయితే చూసుకోవచ్చండి. ఇదిగోండి, జిమ్మిచ్చిలో కూడా కట్ వర్క్స్ అసలు ఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోలో కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటమ్, క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. అండ్ మైత్రేయి పట్టులో ఉంది. అండ్ కట్ వర్క్ చాలా మంది అడుగుతున్నారు, డోలాకి మనకి ఇలా కట్ వర్క్స్ వస్తాయి వస్తున్నాయి. సో లాట్ కలెక్షన్ అయితే ఉంది వీటిలో కూడా.
ఇవన్నీ కూడా మీకు టిష్యూ పట్టులో, కొంచెం బ్రొకెట్ పట్టులో, ఔరా పట్టు అన్ని కలెక్షన్ అండి. విత్ వర్క్ సారీస్ కావాలన్నా వర్క్ సారీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇంకొక షాపు. సో కింద షాప్ చూసుకొని చిన్నది కదా ఏముంటాయి అని మాత్రం అనుకోవద్దు, బేల్స్ మొత్తం పైనే ఉంటాయి. అండ్ కింద కొంచెం స్టాక్ ఉంటుంది, పైకి వస్తే చూసుకోవచ్చండి వెరైటీస్ మొత్తం. హాయ్ సీను గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అండి. ఈ మధ్యకాలంలో అసలు వీడియో వచ్చి చాలా రోజులు అవుతుందండి. దీనికి కారణం ఏంటంటే చాలా మంది ఈ ఆన్లైన్లో తక్కువ రేట్స్కి చూస్తున్నారు. అందువల్ల ఏంటంటే మేము మంచి కూడా అందరికీ అందుబాటు అందించలేకపోతున్నాం. అందువల్ల మేము ఈ వీడియో ఆపామండి చాలా రోజుల తర్వాత కూడా. ఇన్ని రోజుల నుంచి ఆపడానికి కారణం అయితే అది. చాలా మంది ఏంటంటే ఆన్లైన్లో తక్కువ క్వాలిటీస్, నెంబర్ టూ క్వాలిటీస్ వచ్చేసాయి. అది జనాలందరూ గమనించుకోలేకపోతున్నారు. అందువల్ల ఏంటంటే మనం మంచిది ఇచ్చినా కూడా వాళ్ళకి అర్థం కావట్లే. అందుకని మనం ఆపాం అనమాట. కానీ కొన్ని రోజుల నుంచి అందరూ కూడా మన దగ్గరికి వచ్చి ఏంటంటే మీ వీడియోస్ రావట్లేదు అన్నారండి. మనది వచ్చేసి వాసవి మార్కెట్లోని భవానీ సీను షాపు, Bhavani Ambika sari Mandir, Shop.no.162, నాలుగో లైన్ అండి. మన దగ్గర వచ్చేసి పెళ్లి పట్టు చీరలు ప్రత్యేకత. అన్ని శుభకార్యములకు కావాల్సిన అన్ని రకముల శారీస్ మన దగ్గర లభిస్తాయి. పెళ్లి పట్టు చీరలు మన దగ్గర ప్రత్యేకత. పెళ్లికి కావాల్సిన ఫ్యాన్సీ చీరలు, లైట్ వెయిట్ చీరలు, పట్టు లంగాలు, డిజైనర్ లంగాలు, డిజైనర్ శారీస్ అన్ని రకాలు మన దగ్గర లభిస్తాయండి. పెట్టుబడికి కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా. అట్లాగే మన దగ్గర ఆన్లైన్ సౌకర్యం కూడా ఉందండి. మనకి ఏంటంటే ఐటమ్ మనం అన్ని కూడా శాంపిల్ మోడల్స్ ఇస్తామండి. దాంట్లో మీకు చూసినప్పుడు మనకి ఏది కావాలంటే అది కలర్స్ ఇస్తామండి. మీకు అప్పుడు కలర్స్ చూసుకొని మీకు ఏదైనా ఉంటే నచ్చితే కనుక మనీ వేస్తే మీకు courier ఫెసిలిటీ కూడా అన్నీ ఉంటుందండి. courier చార్జ్ సపరేట్ ఉంటుందండి. మన దగ్గర అన్ని రకాలు కూడా ఏంటంటే అందరికీ అందుబాటు ధరలో. ఒకప్పుడు ఏంటంటే ఐదు వేలు పైనుంచే ఇచ్చేవాళ్ళమండి. కానీ ఇప్పుడు ఏంటంటే వచ్చే కస్టమర్స్ మాకు కూడా కొద్దిగా తక్కువలో మా స్థాయి తగ్గట్టు అందుబాటు ధరల్లో అందించమంటున్నారని చెప్పేసి వెయ్యి రూపాయలు కానించి, అంటే మినీ పట్టు అనుకోండి, లేదంటే తక్కువ క్వాలిటీ అనుకోండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళ స్థాయి తగ్గట్టు అందరికీ మనం అందించాలని అన్ని రకాలు కూడా మనం ఏంటంటే మగ్గాల దగ్గర నుంచి మనం రేట్లు తక్కువ తీసుకొచ్చి అందరికీ అందుబాటు ధరలో మంచి క్వాలిటీలు అందిస్తున్నామండి. మీకు ఐటమ్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర మనం ఉన్న ఐటము చూపించేది ఒక టెన్ పర్సెంటేనండి. ఇంకా రకాలు మన దగ్గర క్వాలిటీస్, మోడల్స్ అన్ని రకాలు మన దగ్గర ఉంటాయండి. సిల్క్ చీరలు కానీ, కాటన్ చీరలు కానివ్వండి, అన్ని రకాలు మన దగ్గర వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ చీరలు కానీ, లంగాలు కానివ్వండి, అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం ఐటము. ఇది మౌ పట్టు అంటారండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ మౌ పట్టు.
మౌ పట్టు.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ అండి. మీకు మోడల్ కూడా అంతా చూడండి. మీకు కాస్ట్లీలో వచ్చే మోడల్స్ తక్కువలో కూడా వస్తున్నాయి అనమాట. అంటే మీకు క్వాలిటీ వైజ్గా రేట్లు ఉంటాయి.
ఇది వచ్చేసి మీకు పన్నెండు వందల రూపాయలు అండి, పన్నెండు వందల రూపాయలు.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకే,
ఆన్లైన్లో చెప్పే రేట్లు కూడా ఫిక్స్ రేట్లు ఉంటాయండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఇక్కడికి వచ్చాక మళ్ళీ రేట్లు అండి, రేటు తగ్గించండి అంటే రేట్లు చెప్పి ఎక్కువ చెప్పి తగ్గించేది ఉండదండి. ఆన్లైన్లో ఏది చెప్తున్నామో అదే రేటు ఉంటుందండి, దీంట్లో బార్గెనింగ్ ఉండదండి. దయచేసి అది ప్రతి ఒక్కళ్ళు గమనించవలసింది కోరుకున్నాం. ఇది కూడా అంతే, పన్నెండు వందలు అండి, పన్నెండు వందలు.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్ వర్క్.
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ వస్తుందండి, ఇట్లా చూడండి, ఇట్లాగా పదిహేను వందల రూపాయలు. ఇవన్నీ మోపట్టు అంటారండి. ఇది వచ్చేసి టిష్యూ పట్టు అండి. కొన్ని వందల బేళ్ళు అమ్మామండి. ఒకప్పుడు రెండు వేల రూపాయలు కానించి ఇవాళ రోజున ప్రజెంట్ రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు,
ఓన్లీ థౌజండ్ ఇది
థౌజండ్ రూపీస్ టిష్యూ పట్టు అంటారండి. ఫుల్ డిమాండ్ అండి. ఇప్పుడు కూడా కంటిన్యూ అమ్ముతూనే ఉన్నాం బేళ్ళు బేళ్ళు, వెయ్యి రూపాయలు. ప్రతిది కూడా శారీ విత్ బ్లౌజే వస్తుందండి. ఇది అంతే టిష్యూ పట్టు అండి, వెయ్యి రూపాయలు.
టిష్యూ పట్టు.
ప్రతిది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా టిష్యూ పట్టు అండి, బ్లౌజ్ వర్క్ వస్తుందండి, పదిహేను వందల రూపాయలు. ఇది టిష్యూ బ్రాకెట్ అంటారండి, పన్నెండు వందలు. ఇది వచ్చేసి మీకు డిజిటల్ అండి, డిజిటల్ అంటారు. ఇది చాలా బాగుంటది.
డిజిటలా?
ఇది మీకు డిజిటల్లో మోడల్ మీకు ఇది వచ్చేసి పదిహేను వందలు అండి. హైయెస్ట్ ఇరవై ఐదు వేల రూపాయల దాకా ఉందండి. టిష్యూలో డిజిటల్ అంటారండి. విపరీతమైన డిమాండ్, ప్రజెంట్ ట్రెండీ ఐటమ్, పదిహేను వందలు. ఇది బ్రాకెట్ అండి, పన్నెండు వందల రూపాయలు. ఇది అంతేనండి, పన్నెండు వందల రూపాయలు. ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, ఇంకా మీకు వెరైటీలు. ఇది ధర్మవరం పట్టండి, మీకు బ్రాకెట్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజు బార్డర్ కాంట్రాస్ట్ వస్తుందండి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది కూడా టిష్యూ ధర్మవరం అండి, సెల్ఫ్ దమ్మ. ఇది రెండు వేల రూపాయలు. ఇది విపరీతమైన డిమాండ్ అండి. మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి, చాలా మంది మోసపోతున్నారండి, రేటు తక్కువ చూసుకుంటున్నారు, అది ఎక్కడ క్వాలిటీ ఏంటి అనేది కూడా ఆలోచించుకోవట్లా. అందుకే మేము ఆ ఐటమ్ ఈ మధ్య కాలంలో వీడియో ఇవ్వకుండా ఉండటానికి కారణం అదే అండి. సూరత్ వస్తున్నాయండి, ఇంకా అట్లాగే వేరే ఊరు వస్తున్నాయి. ఇదైతే ధర్మవరం టిష్యూ పట్టు అంటారండి. రేటు తక్కువ పెడుతున్నారని చూస్తున్నారు కానీ అది క్వాలిటీ ఎక్కడిది, ఎంత రేటు చేసింది అనేది ఆలోచించట్లా. ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తున్నారు, చూస్తున్నారు, రేట్ అడుగుతున్నారు, మళ్ళీ రేటు తేడా అంటున్నారు. ఇన్ని రకాలుగా జరుగుతున్నాయండి. క్వాలిటీ మీరు చూసుకొని మీ కల్లారా అది ఎంత చేసిందని ఆలోచించుకొని కొనుక్కోండి. మోసం చేసైతే ఇవ్వండి. బేరం ఏంటంటే మన కస్టమర్లు అందుబాటు ధరలో ఎప్పుడు అందించాలనే ఉద్దేశంతో మనం క్వాలిటీలు కూడా ఈ వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. రెండు వేల రూపాయలు ఇది. అట్లాగే ఇది బ్రైడల్ పట్టు అంటారండి, ఫోర్ గ్రామ్ శారీ అంటారు.
బ్రైడల్ ఫోర్ గ్రామ్
ఇప్పుడు విపరీతం ఫోర్ గ్రామ్ అంటారండి, బ్రైడల్ పట్టు అంటారు, డిజైనర్ శారీస్. ఇప్పుడు విపరీతమైన డిమాండ్ అండి ఈ రకాలు. మూడు వేల ఐదు వందలు. ఒకప్పుడు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు కూడా అమ్మామండి, మూడు వేల ఐదు వందలు ఇవాళ. దాంట్లో మీకు వెరైటీస్ చాలా ఉంటాయి అన్నమాట. ఇట్లా డిజైన్ డిజైన్ వేరే డిజైన్ డిజైన్గా డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి మోడల్ని బట్టి మీకు మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేల రూపాయల దాకా ఇట్లా వెరైటీస్ ఉంటాయి అన్నమాట వీటిలో.
అట్లాగే ఇది సెల్ఫ్ అండి, బ్రాకెట్. ఇది కూడా మీకు మంచి డిమాండ్ అండి ఐటము. చాలా చీరలు తెప్పించాము అండి, ఇప్పుడు కూడా ఇంకా కొంచెం డిమాండ్ ఉంటూనే ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి, మీకు శాంపిల్ ఇచ్చాం అనమాట. రెండు వేల రూపాయలు ఇది. అట్లాగే టిష్యూలో బ్లౌజ్ వర్క్, ఇందాక మీకు రెండు వేల రూపాయలు మామూలు చెప్పామండి, ఇది రెండు వేల ఐదు వందలు బ్లౌజ్ వర్క్ వచ్చేసి. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉంటాయండి. ఇది టిష్యూలో మీనా అండి, ఇది అంతే రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వర్క్ ఇట్లాగా బ్రైడల్ పట్టులో బ్లౌజ్ వర్క్ ట్రెండింగ్.
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ ఇవి.
ఇప్పుడు చూడండి ఎట్లా ఉంది మీకు శారీ, నాలుగు వేల రూపాయలు. అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒక డిమాండ్ అండి, కింద లేస్ వర్క్లు వచ్చి కట్ వర్క్ లేస్ వర్క్ అండి.
కట్ వర్క్లు వస్తున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ మోడల్ ఇట్లాగా డిమాండ్.
ఇది కూడా మనకి టిష్యూ వస్తుందండి.
టిష్యూ వస్తుందండి మూడు వేల ఐదు వందలు. దాంట్లోనే మళ్ళా డిజిటల్, ఇవి రేట్ ఎక్కువ అండి. ఇది నాలుగు వేలు, అది మూడు వేల ఐదు వందలు, ఇది నాలుగు వేలు. ఇది ఇందాక మీకు మూడు వేల ఐదు వందలు చెప్పిన వాటిలేదండి ఇది కూడా. అట్లాగే డిజిటల్ అండి, ఇది ఒకటి టిష్యూలో నాలుగు వేల రూపాయలు.
ఇది టిష్యూనా?
టిష్యూ అండి,
కొంచెం ఉప్పాడ అలా అనిపిస్తుంది.
లేదండి టిష్యూ ఏనండి, టిష్యూ డిజిటల్ అంటారు, నాలుగు వేల రూపాయలు ఇది.
ఓకే,
ఇది కంచి పట్టు అండి. మీకు ఇప్పుడు సెల్ఫ్ కాంట్రాస్ట్ అడిగే వాళ్ళు కాంట్రాస్ట్ అడుగుతున్నారు, సెల్ఫ్ అడిగే వాళ్ళు ఇప్పుడు సెల్ఫ్ కూడా అడుగుతున్నారు. ఏడు వేల రూపాయలు ఇది, సెవెన్ థౌజండ్ రూపాయలు ప్యూర్ కంచి పట్టు.
సెవెన్ థౌజండ్ పడుతుంది.
ఇది ప్యూర్ కంచి పట్టు లైట్ వెయిట్ వస్తుందండి ఇది. అమ్మ మినీది ఆప. దీంట్లో మీకు డిజైన్స్ కలర్స్ మోడల్స్ ఉంటాయి, వెరైటీ. ఐదు వేల రూపాయలు ఇది ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇది హెవీ క్వాలిటీ వస్తుంది, ఇది సేమ్ క్వాలిటీ ఇది కూడా. దాంట్లో ఇంకా హెవీ వస్తుందండి. కంచి సొసైటీ పట్టు అంటారు దీన్ని, కంచి సొసైటీ పట్టు అంటారు.
కంచి సొసైటీ పట్టు న్యూ చిల్లర న్యూ చిల్లర
పన్నెండు వేల రూపాయలు అండి ఇది. ఇవన్నీ కూడా ఫిక్స్ అయి ఉంటాయండి, బార్గెనింగ్ ఉండదండి.
బాగుంది.
దయచేసి ఇక్కడికి వచ్చాక మళ్ళీ మీరు రేట్లని అడగద్దండి, బార్గెనింగ్ రేట్లు అయితే వేరే ఉంటాయండి. ఆన్లైన్ అంటే ఫిక్స్ రేట్లో ఉంటుంది, బార్గెనింగ్ పెట్టమండి. మీకు దీంట్లో డిజైన్స్ కలర్స్ మోడల్స్ హైయెస్ట్ పన్నెండు వేలు కానించి పాతి వేల రూపాయల దాకా వెరైటీస్ ఉన్నాయి స్టార్టింగ్ ఇది. ఇవన్నీ కూడా అట్లాగేనమాట. పన్నెండు నుంచి పాతి వేల రూపాయల దాకా మీకు వెరైటీస్ ఉన్నాయి. కంచి సొసైటీ పట్టు లైట్ వెయిట్ అనమాట, ప్యూర్. అట్లాగే కంచి సొసైటీలో టిష్యూ అంటారు దీన్ని.
వెయిట్ లెస్ ఉంటాయండి ఇవి.
ఇది కొంచెం బరువు ఉంటుంది టిష్యూ కదా, ఇది కొంచెం బరువు ఉంటుంది.
ఓకే,
అవి లైట్ వెయిట్ వస్తాయి మీకు, ముందు ఇచ్చిన కూడా లైట్ వెయిట్ వస్తాయి. ఇది టిష్యూ కదా, కొంచెం బరువు ఉంటుంది. ఇది పదివేల రూపాయలు. ఒకప్పుడు మీకు ట్వంటీ థౌసండ్ దాకా అమ్మామండి, ఇవాళ పదివేల రూపాయలు ఇది. ఇదిగోండి మీకు సిల్వర్ వస్తుందండి, లైట్ వెయిట్ కంచి సొసైటీ పట్టు, పదిహేను వేల రూపాయలు ఇది. ఇది కూడా అంతేనండి, పదిహేను, ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది అనమాట ఇది.
సెల్ఫ్.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ ఇదంతా కూడా. అట్లాగే ఇప్పుడు మీకు కంచి సొసైటీలో డిజిటల్ ప్యూర్లో డిజైనర్ పీసులు అంటారు ఇవి.
ట్వంటీ థౌసండ్ ఇది ప్యూర్ లైట్ వెయిట్. ఒకప్పుడు మీకు ఇది ముప్పై ముప్పై ఐదు వేలు.
చాలా బాగుంది.
ఇప్పుడు మీరు షోరూమ్కి వెళ్ళినా కూడా మీకు thirty five thousand forty thousand ఉంటుందండి. మీరు గమనించుకోవచ్చు కావాలంటే, గ్యారంటీ ఇస్తా దాని విషయంలో. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు ప్యూర్ వస్తాయి అనమాట. కంచి సొసైటీ పట్టు, టిష్యూ బ్రైడల్ పట్టు అంటారు, ప్యూర్. మీకు ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్ బట్టి ఇట్లా. అట్లాగే ఇప్పుడు ఇదిగోండి జెరీ లెస్ అంటారండి.
ఇంకొక డిజైనర్ పీస్, జెరీ లెస్సా?
జెరీ లెస్, జెరీ లెస్ అంటే కింద బార్డర్ ఉంటుంది అనమాట, బార్డర్ లెస్. మీకు కింద బార్డర్ ఇచ్చా కదా మీకు ఇంతకు ముందు బార్డర్ ఉంటుంది.
అవునవును, ఇది
ఇప్పుడు ఇది ట్రెండ్ ఇట్లాగా.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు చూసిన అన్నిట్లో కల్లా డిఫరెంట్.
ఇప్పుడు ప్రజెంట్ అండి, ఇప్పుడు ప్రజెంట్ ఇది మీకు మోడల్ ఇట్లా వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ట్వంటీ థౌసండ్ అట్లా ఉంటాయండి. అట్లాగే మీకు వర్క్ చీరలు అండి, మగ్గం వర్క్ మీకు అంటే జస్ట్ ఒక ఐటమ్ ఇస్తున్నా అండి. వెరైటీస్ చాలా ఉంటాయి. ఐదు వేల రూపాయలు కానించి ఇరవై వేలు దాకా ఉన్నాయి మగ్గం వర్క్. శారీ అంత బ్లౌజ్ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట మీకు. ఇది ఉన్నాయి. అట్లాగే తరుణాల చీరలు, మాకు పట్టు చీరలు ఎన్ని ఇచ్చారండి, తరుణాల చీరలు ఇవ్వ అంటారు. అందుకే మీకు జస్ట్ ఒకటి శాంపిల్ ఇస్తున్నానండి. మీకు వెయ్యి రూపాయలు కానించి హైయెస్ట్ ఆరు వేల రూపాయల దాకా ఉన్నాయండి క్వాలిటీ వైజ్ రేట్లు. జస్ట్ మీకు ఒక ఐటమ్ శాంపిల్ ఇచ్చానండి అది. అట్లాగే మీకు ఆదివారం రోజు వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజ్ సీజనే మేము తీస్తాం షాపులు. అట్లాగే ఆదివారం వచ్చేవాళ్ళు అంటే ముందు శనివారం చూస్తే మేము స్టాఫ్ స్టాఫ్ రమ్మంటానికి కానీ సరుకులు ఇంకా రెడీకి పెట్టుకోవడానికి కానీ కూడా మాకు శనివారం రోజు ఫోన్ చేస్తే ఆదివారం కూడా మేము షాపులు తీస్తాము, ఐటమ్ మీకు అందిస్తాము. అట్లాగే మీరు ఇంకోటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మార్కెట్లో బ్రోకరేజ్ జరుగుతుందండి. అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా ఇస్తున్నాను. ఏం చేస్తున్నారంటే కార్నర్ షాప్ వాళ్ళు బిజినెస్ పిలిచి వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఇంకో షాపులకు పంపిస్తున్నారు. టెన్ పర్సెంట్ వాళ్ళ కొట్ల దగ్గర మీ దగ్గర వేసుకొని వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోండి అమ్మా. మీరు పదివేల రూపాయలు చీర కొంటే వెయ్యి రూపాయలు మీరు నష్టపడుతున్నారు. దాని బదులు మీకు ఇంకో చీర వస్తుంది. మీరు నా దగ్గర కొనపైనా కొన్నా కూడా ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే మీకు సజెషన్ ఇదనమాట. డైరెక్ట్గా వాళ్ళ దగ్గర ఉంటే చూడండి, లేదా వాళ్ళు ఇంకో కొట్టుకి పంపించారంటే వాళ్ళు కమిషన్ తీసుకుంటారు. అట్లా వెళ్ళవాకండి. మీరు ఏ షాప్కి అయితే వెళ్ళాలో ఆ షాప్కి వెళ్ళండి. అర్థం కాకపోతే మా షాప్ ఫోన్ నెంబరు, అడ్రస్ మొత్తం మీకు క్లారిటీగా ఇస్తాము, తెలుసుకోండి. ఎందుకంటే షాప్లో ఓనర్ లేరండి, షాప్ మారారని ఇలా ఏంటంటే వాళ్ళ కొట్లు తీసుకెళ్ళి ఇంకో కొట్లకి పంపించి వాళ్ళ కమిషన్ తీసుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నానండి. ఇంకా మీకు లైట్ వెయిట్ పట్టు, ఫ్యాన్సీ శారీస్, పట్టు లంగాలు అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఐటము లైట్ వెయిట్ ఐటము అంటే ఫంక్షన్కి కానీ మీకు ఎట్లా పెట్టుబడికి కానీ ఎట్లా కావాలన్నా కూడా మన దగ్గర అయితే ఫ్యాన్సీ ఐటము ఐదు వందల రూపాయల కానించి మూడు వేల రూపాయల దాకా ఉన్నాయండి. అయితే మీకు అది ప్రతిదీ కూడా జస్ట్ శాంపిల్ ఇస్తున్నామండి. మా కొట్లో ఉన్న ఐటమ్ మొత్తం మీకు ఇవ్వాలంటే వీడియో ఒక రోజు కూడా సరిపోదండి. అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. ఇలా ఉంటాయి, ఇన్ని రకాలు ఉంటాయి, ఈ క్వాలిటీలు ఉంటాయి, ఈ రేంజ్లో ఉంటాయని మాత్రమే మేము కొన్ని రకాలు ప్రొవైడ్ చేస్తున్నాం. మన దగ్గరికి వస్తే మీకు చాలా ఐటము చూపించగలుగుతాం, ఇవ్వగలుగుతాము. అట్లాగే మీకు ఆన్లైన్లో అయితే మీకు కొన్ని రకాలు ఇవ్వగలుగుతాం. మీరు ఫలానా రేంజ్ అని చెప్తే మీకు ఐటమ్ వరకే ఇవ్వగలుగుతామండి. ఇప్పుడు ఇప్పుడు ట్రెండీ ఐటమ్ అండి. ఇప్పుడు జిమ్మిచ్చు జిమ్మి జిమ్మి జార్జెట్ అండి. దీంట్లో ఐటమ్ వేజ్గా మీకు క్వాలిటీ వేజ్గా ఐదు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. అయితే మీకు చూపించేది మాత్రం ఇప్పుడు వెయ్యి రూపాయల కానించి చూపిస్తున్నామండి. ఐటమ్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు మీకు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ అండి. జిమ్మి జార్జెట్ అంటారు. బ్లౌజ్ వర్క్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. కింద లేస్ వస్తుంది, వెయ్యి రూపాయలు అనమాట.
అట్లాగే దాంట్లో ఇట్లా మీకు హెవీ వర్క్ వస్తుంది, కింద బార్డర్ అంతా వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది, పదిహేను వందలు. దీంట్లో ఇంకా ఉండాలన్నమాట. ఇప్పుడు హెవీ వర్కులు అండి, షిఫాన్ కానివ్వండి, జిమ్మిచ్లో కానివ్వండి, జార్జెట్ కానివ్వండి, ఇవన్నీ హెవీ వర్కులు పదిహేను వందల రూపాయలు. వెరైటీస్, డిజైన్స్, కలర్స్, మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి కలకత్తా హెవీ వర్క్ వస్తాయండి మీకు క్రష్ మీద, జిమ్మిచ్ మీద, ప్యూర్ చినియా మీద, ఇవన్నీ కూడా ఇప్పుడు డిఫరెంట్ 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 ఐటమ్ అనమాట. ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ రెండు వేల ఐదు వందల రూపాయలు. దీంట్లో వెరైటీస్, మోడల్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు మీకు ఇది వచ్చేసి సాఫ్టీ అండి, బ్లౌజ్ వర్క్ వస్తుంది మీకు పన్నెండు వందల రూపాయలు. అట్లాగే వెయ్యి రూపాయలు బ్లౌజ్ వర్క్ లేకుండా. ఇదిగోండి ఈ ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ వెయ్యి రూపాయలు. ఇది ఒక ఇప్పుడు ప్రజెంట్ క్వాలిటీ అండి. సాఫ్టీలో మీకు డిజిటల్ వెయ్యి రూపాయలు, దీంట్లో బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది అనమాట. అట్లాగే కడ్డీ జార్జెట్ బెనారస్ బాగా డిఫరెంట్ ట్రెండీ ఐటమ్ అనమాట, పదిహేను వందల రూపాయలు. దీంట్లో మీకు ఇంకా హెవీలు ఉన్నాయండి. దీంట్లో ఇదిగోండి హెవీ వస్తుంది అనమాట, మీనా వస్తుంది మీకు, అంతా చాలా బాగుంటుంది అనమాట. రెండు వేల ఐదు వందల రూపాయలు. దీంట్లో రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందలు, పదిహేను వందలు స్టార్టింగ్ నుంచి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మీకు ప్యూర్ బెనారస్ కోటా వస్తుంది మీకు, జార్జెట్ అంటారు దీన్ని, రెండు వేల ఐదు వందల రూపాయలు. కోటా టిష్యూ అంటారు, పదిహేను వందల రూపాయలు. కోటాలో మీనా వస్తుంది మీకు ఇది ప్యూర్లో రెండు వేల రూపాయలు. మీకు టిష్యూలో జకాట్ బ్లౌజ్ అనమా జకాట్ ఐటమ్ అనమాట, చాలా బాగుంటుంది, పదిహేను వందల రూపాయలు. బెనారస్ టిష్యూ లైట్ వెయిట్ వస్తుంది, రెండు వేల రూపాయలు. మీకు లైట్ వెయిట్ ఉప్పాడ, ఉప్పాడలో లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంటాయి మీకు, లైట్ వెయిట్గా ఉంటాయి, పదిహేను వందల రూపాయలు ఇది. టిష్యూ కుప్పడం పదిహేను వందల రూపాయలు. టిష్యూలో ఇప్పుడు సెల్ఫ్ అండి, ఇట్లా బాగా ట్రెండ్ ఐటమ్, బాగా ఫాస్ట్ ఉందండి ఇప్పుడు వీటిలో వెరైటీ మీకు పదిహేను వందల రూపాయలు. మీకు ఉప్పాడ లైట్ వెయిట్ పదిహేను వందలు. ఉప్పాడలో మీకు heavy quality pure light weight వస్తుంది అనమాట, రెండు వేల ఐదు వందలు. టిష్యూ మీకు ఇందాక మీకు సెల్ఫ్ ఇచ్చాక దాంట్లో మీకు చెక్స్ కాంట్రాస్ట్ రెండు వేల రూపాయలు. ఇది కలకత్తా మీకు లైట్ వెయిట్ జార్జిట్ అండి, ఇప్పుడు డిఫరెంట్ ఐటమ్ అనమాట మీకు ఇది రెండు వేల ఐదు వందలు. మీకు ప్యూర్ చీనా సాఫ్టీ అంటారు, ఇది మూడు వేల రూపాయలు, ప్యూర్ లైట్ వెయిట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు ప్యూర్ చీర చూసుకోండి, మీరు వచ్చి చూస్తే గమనిస్తే అర్థమవుతుంది అనమాట. మీకు షోరూమ్కి వెళ్తే ఐదు వేలు పైన కానీ లోపు ఉండదండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ఉప్పాడ ఇది ఒక ఐటమ్ అండి, మూడు వేల రూపాయలు. లైట్ వెయిట్ మీకు ఇది కూడా డిజిటల్ వస్తుంది అనమాట, పోచంపల్లి అంటారు, డిజిటల్ అంటారు, ప్యూర్ అనమాట మీకు ఇది మూడు వేల ఐదు వందలు.
ఇది వచ్చేసి మీకు కుప్పడం అంటారండి, కంచి టిష్యూ కుప్పడం అంటారు దీన్ని, మీకు టిష్యూ కుప్పడం అంటారు దీన్ని.
కంచి టిష్యూ కుప్పడం.
నాలుగు వేల రూపాయలు. ఉప్పాడ మీకు ప్యూర్, ఇది లైట్ వెయిట్ మూడు వేల ఐదు వందలు. దాంట్లో మీకు ఇది Kanchi border, gap border, Kanchi border ఐదు వేల ఐదు వందలు. ఇది కూడా మీకు ప్యూర్ లైట్ వెయిట్ ఉప్పాడ ఐదు వేల ఐదు వందలు. ఇది మీకు Coimbatore pure light weight Uppada అంటారు, ఐదు వేల ఐదు వందలు. మీకు డిజైన్ వేజ్గా వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా ప్యూర్, ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు. ఇది కోయంబత్తూరు లైట్ వెయిట్ ప్యూర్ అండి, ఏడు వేలు. ఇంకా మీకు చాలా ఉంటాయండి ఐటమ్. చెప్పా కదా మీకు ఐదు వందల రూపాయల కాడి నుంచి మా దగ్గర మూడు వేల రూపాయల దాకా లైట్ వెయిట్ ఐటమ్స్ ప్యూర్లో చాలా వెరైటీ ఉంటాయి అన్నమాట. సిల్క్ ఐటమ్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, చాలా చాలా వెరైటీస్ ఉంటాయండి మీ దగ్గర. మా ఏరియా కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వస్తే అన్ని రకాలు మీకు అందరికీ అందుబాటు ధరలో మంచి quality, different item, present item, ఏది ట్రెండ్ ఉందో ఆ ట్రెండీ ఐటమ్ మీకు ఇవ్వగలుగుతామండి. ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ మా దగ్గరికి వస్తున్నారండి. మా దగ్గర రేట్లు కరెక్ట్గా ఉంటాయి, క్వాలిటీ కరెక్ట్గా ఉంటాయి అని తెలిసినా కూడా ఈ ఏంటంటే పక్కన వచ్చిన వాళ్ళు లేదంటే ఈ ఆన్లైన్లో చూసుకున్న వాళ్ళు క్వాలిటీలు చూసుకోకుండా అక్కడ తక్కువ ఇక్కడ రేట్ అడుగుతున్నారు, అంతా సెలక్షన్ అయిపోతుంది. సెలక్షన్ అయ్యి రేట్ అడిగినా కూడా మళ్ళీ ఇంకో రేటు ఇంకొక పక్కన వాళ్ళు వాళ్ళ వాళ్ళ వల్ల వల్ల రేటు తక్కువ అడిగి వెళ్ళిపోతున్నారు. దయచేసి అది చేయొద్దండి. మీకు కావాలి తీసుకోవాలంటే క్వాలిటీ పర్ఫెక్ట్ ఉంటుంది అనుకుంటేనే మా దగ్గర చూడండి. తక్కువలో కావాలంటే ఆన్లైన్లో దొరికితే బయట కొట్లు చాలా ఉంటాయండి. మీకు ఏదో కావాల్సిన వాళ్ళు ఒక రేటు అడగండి. ఇక్కడికి వచ్చి నలుగురు వచ్చి నాలుగు రేట్లు అడిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడద్దు. మాకు వ్యాపారం చేసుకోవాలన్నది అందరికీ అమ్మాలనే ఉంటుందండి. మీరు అంతసేపు చూసి వెళ్ళిపోతే మీరు బాధ, మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. మీరంటే ఇక్కడ కొట్టు వదిలేసి వెళ్ళిపోతారండి, కానీ మాకు ఇంకో బేరం పోతుంది. దయచేసి అది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోవాల్సింది కోరుతున్నాను దయచేసి. ఇప్పుడు మీకు వచ్చేసి డిజైనర్ లంగాలు, పట్టు లంగాలు, చిన్నపిల్లల లంగాలు అన్ని కూడా చూపిస్తామండి. వచ్చేసి పట్టు లంగాలు చిన్నపిల్లల కానించి పెద్దోళ్ళ వరకు అండి. లంగా జాకెట్ వస్తాయండి పట్టు వరకు. సెట్లు అయితే మాత్రం పెద్దవాళ్ళకి లంగా జాకెట్ ఓనీ సెట్లు వస్తాయి. ఈ పట్టు లంగాల వరకు అయితే లంగా జాకెట్ వరకు వస్తాయండి. పెద్దవాళ్ళకి ఓనీ కావాలంటే మీకు పట్టు ఓనీ కానీ కట్ వర్క్ కానీ మీకు వాళ్ళకి కావాల్సిన మ్యాచింగ్ ఇస్తామండి. చిన్న సైజు కానించి మీకు ఇప్పుడు మోడల్స్ ఇస్తున్నామండి. ఇది వచ్చేసి వన్ ఇయర్ బేబీకి అండి, one one and half year అట్లా జీరో సైజ్ అంటారండి. ఇది టిష్యూ బ్రాకెట్ ఆరు వందల రూపాయలు. ఇది ఇది కూడా అంతే, టిష్యూ ఆరు వందల రూపాయలు. ఇదేందమ్మా ప్యూర్దే? మీకు ప్యూర్ అండి, లైట్ వెయిట్ వస్తుంది, పదిహేను వందల రూపాయలు, ప్యూర్ పట్టు అనమాట. ఇది కూడా అంతే, ఇవి కూడా అంతేనండి, పదిహేను వందలు. ఇది వచ్చి హెవీ క్వాలిటీ వస్తుంది, లైట్ వెయిట్ రెండు వేల రూపాయలు. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, లంగా జాకెట్ వస్తుందండి, ఇది వెయ్యి రూపాయలు. ఇప్పుడు వచ్చేసి ట్వంటీ సెవెన్ సైజ్ అండి, అంటే మీకు నాలుగైదేళ్ల వరకు వస్తాయండి ట్వంటీ సెవెన్ సైజ్ ఇది. ఇది వచ్చేసి మీకు పన్నెండు వందల రూపాయలు. ఇది కూడా అంతే పన్నెండు వందల రూపాయలు.
థర్టీ సిక్స్ సైజ్ అండి. థర్టీ సిక్స్ అంటే మీకు ఎనిమిదేళ్ల వరకు వస్తుందండి. ఇది వెయ్యి రూపాయలు. ఇది ఫ్రీ సైజ్ అమ్మా. ఇది థర్టీ సిక్స్ సైజ్ అండి. ప్లేన్ వస్తుంది మీకు లంగా. కొన్ని జాకెట్ వస్తాయండి ప్లేన్. ఇది జాకెట్ ఉంది, లంగా జాకెట్ వస్తుందండి, పదిహేను వందల రూపాయలు. ఇది కూడా అంతే పదిహేను వందల రూపాయలు. టిష్యూలో ఇప్పుడు మీకు బ్రైడల్ అంటారండి ఇవి. ఇది అంతే పదిహేను వందల రూపాయలు. ఇది వచ్చేసి మీకు కుప్పడం అంటారు, ప్యూర్ ప్యూర్ పట్టు కుప్పడం అనమాట. మూడు వేల రూపాయలు ఇది మీడియం సైజు. ఇవన్నీ ఇంకా మీకు ఫ్రీ సైజ్ వచ్చేస్తాయండి. ఫ్రీ సైజు మీకు ఇది లంగా జాకెట్ అండి, రెండు వేల రూపాయలు ఇది. అట్లాగే ఇది కూడా బ్రాకెట్, ఇది రెండు వేల రూపాయలు లంగా జాకెట్ అండి. ఓనీలు మీకు మ్యాచింగ్ వేరే ఇస్తామండి. ఇది కూడా అంతే టిష్యూ రెండు వేల రూపాయలు. ఇది టిష్యూలో బ్రైడల్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఫాస్ట్ ఐటమ్ అండి. దీంట్లో మీకు రెండున్నర వెయ్యి కానించి ఐదు వేలు దాకా ఉంటాయండి. ప్రజెంట్ ఫాస్ట్ ఐటమ్ బ్రైడల్ పట్టు అంటారు, ఫోర్ గ్రామ్ అంటారు, బ్రైడల్ పట్టు అంటారు. ఇవన్నీ కూడా మీకు రెండు వేల ఐదు వందల కానించి డిజైన్ వేజ్గా ఐదు వేల రూపాయలు దాకా ఉందండి వెరైటీస్ దీంట్లో. ఇది ప్యూర్ పట్టు అండి, కంచి పట్టు, లైట్ వెయిట్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు ఇది. ఇది కంచి సొసైటీ పట్టు, ఇది పన్నెండు వేల రూపాయలు. ఇది అంతేనండి, ప్యూర్ అన్నమాట, పన్నెండు వేల రూపాయలు. ఇది వచ్చి పదిహేను వేల రూపాయలు టిష్యూ కంచి సొసైటీ పట్టు ప్యూర్. ఇప్పుడు వచ్చేసి మీకు త్రీ సెట్ అండి, లంగా ఓణి జాకెట్. ఇప్పుడు ప్రజెంట్ ఇది జిమ్మి జిమ్మి జాకెట్లో లంగా ఓణి జాకెట్ సెట్ వస్తుందండి. మీకు డిజైన్ వేజ్గా మీకు పదిహేను వందల కానించి రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాకా ఉండండి. జస్ట్ మీకు ఐటమ్ ఇస్తున్నా అండి. చాలా వెరైటీస్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా మీకు మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. జస్ట్ మీకు కొన్ని ఐటమ్స్ శాంపిల్ ప్రొవైడ్ చేస్తున్నాను అంతవరకే మీకు. మోడల్స్ చాలా ఉంటాయి. ఇది కూడా ఫ్రీ సైజ్ అండి, టిష్యూలో పన్నెండు వందల రూపాయలు ఫ్రీ సైజు. అట్లాగే మీకు ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఆఫర్ జస్ట్ మీకు చూపిస్తున్నానండి, నాలుగైదు రకాలు. మా దగ్గర చాలా వెరైటీస్ సిల్క్ కానీ పట్టు కానీ ఫ్యాన్సీ కానీ అట్లా వెరైటీస్ మీకు ఆఫర్లో ఉన్నాయండి. ఇక్కడికి వస్తే మీకు చాలా ఐటమ్ మీకు ఇస్తాము. ఇదిగోండి, ఒకప్పుడు మీకు ఈ పదిహేను వందల రూపాయలు అమ్మినవి రెండు చీరలు పదిహేను వందలు, ఒక్కొక్క చీర పదిహేను వందలు అమ్మామండి. ఇప్పుడు రెండు చీరలు పదిహేను వందలకు వస్తాయండి ఇవి. ఇట్లా కొన్ని ఐటమ్స్ ఇవి వచ్చేసి మీకు ఒక్కొక్కటి రెండు వేల రూపాయలు అమ్మింది వెయ్యి రూపాయలకు వస్తాయి. ఈ కుప్పడాలండి, పెద్దవాళ్ళకి మీడియం ఏజ్ వాళ్ళకి ఎవరికైనా కూడా పనికి వస్తాయి అనమాట. అట్లాగే పట్టు చీరలు కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను అంతవరకు. ఇవన్నీ పదిహేను వందలు రెండు వేల రూపాయలు అమ్మి మీకు ఆఫర్కి వచ్చేస్తాయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఐటమ్ని బట్టి వెయ్యి రూపాయలు కానించి మీకు రకాలు ఉన్నాయండి వెరైటీస్. మీకు ఏదో మీకు రెండు మూడు రకాలు జస్ట్ అలా చూపిస్తున్నాను అంతవరకు. వెరైటీస్ అయితే ఆఫర్లో చాలా ఉన్నాయండి మీకు వెరైటీలు. మీకు ఏదో రెండు మూడు ప్రొవైడ్ చేస్తున్నాను మీకు అర్థం అవటం కోసం అంతవరకు. ఆఫర్లో మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి, రకాలు ఉన్నాయి. మీరు కొనే క్వాంటిటీని బట్టి ఐటమ్ని బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. రెండు చీరలు పదిహేను వందలు కానించి మీకు అట్లా రెండు చీరలు మూడు వేలు నాలుగు వేలు ఆఫర్లో మీకు అన్ని కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. క్వాలిటీ వైజ్గా రేట్లు వెరైటీస్ చాలా ఉన్నాయి. అంటే ఇది ఆపేసాను.